గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ద్వితీయంలో బుధుడు, జన్మ శుక్రుడు, తృతీయంలో చంద్ర కుజ కేతు గ్రహాలు. మంచి శుభ ఫలితాలు సాధిస్తారు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రారంభించిన పనుల్లో విజయం లభిస్తుంది. ద్వితీయ బుధుడు శుభయోగాన్ని ప్రసాదిస్తారు. తద్వారా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. జన్మ శుక్రబలం ఆర్థిక అభివృద్ధిని ప్రసాదిస్తోంది. అందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. సంపదలని వృద్ధి చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయము. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని సకాలంలో పనిచేస్తే ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ద్వితీయ రవి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే అవకాశం ఉన్నది కాబట్టి నమ్మకంగా ఆలోచించండి. చెడు ఊహలు వద్దు. సాంకేతిక లోపాలు రాకుండా శాంతంగా, సున్నితంగా, వినయపూర్వకంగా మాట్లాడాలి. కుటుంబ సభ్యుల సూచనలు అవసరమవుతాయి. అంతా నాకే తెలుసు అనే ధోరణి ఉండరాదు. మీ ప్రవర్తనను బట్టి ఉన్నత స్థితి కలుగుతుంది. వాయిదా వేయకుండా ఎప్పటి బాధ్యతలను అప్పుడే పూర్తి చేయడం ద్వారాగా శక్తిమంతులవుతారు.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. బ్రహ్మాండమైన శుభకాలం నడుస్తోంది. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలతో పనిలేదు.